Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వెనక్కి తిరిగి వస్తారా లేదా అనేది ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి తలుచుకోండి మనస్ఫూర్తిగా. అండ్ పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ ఇలా ఏమీ అనుకోవద్దు, జస్ట్ న్యూట్రల్గా ఉండండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు, ఇది ఒక జనరల్ రీడింగ్. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్లో 60 to 70% మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే కనుక ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టుగా ఉంటే కనుక తప్పకుండా ఈ రీడింగ్ మీకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా వదిలి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా చూద్దాం. Nine of Pentacles, Nine of Pentacles, Temperance, Judgment, Six of Swords, the Empress, Six of Pentacles, Two of Pentacles, Three of Pentacles, Queen of Wands, Three of Swords, King of Wands, Eight of Cups, Ten of Swords, Seven of Swords, Queen of Cups. So మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా వదిలి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అనేది మనం చూద్దాము. సో మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే రియలైజ్ అవుతున్నారు తను చేసిన తప్పుకి, మీ విషయంలో తను చాలా తప్పు చేశానని పశ్చాత్తాపడుతున్నారు, రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు అనమాట. మీరు చాలా రకాలుగా అంటే చాలా ప్రేమ చూపించారు, కేరింగ్ చూపించారు. తనకి ఎప్పుడు ఏది అవసరమైనా కూడా మీరు వాళ్ళకి అన్ని రకాలుగా కూడా హెల్ప్ అనేది చేశారు. అది మోరల్గా కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే వాళ్ళు ఏదైనా డిసప్పాయింట్మెంట్లో ఉంటే కనుక మోరల్గా కూడా సపోర్ట్ అనేది ఇచ్చారనమాట. ఎప్పుడు కూడా వాళ్ళని మీరు ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడరు. అండ్ వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకున్నా కూడా మీరు ఊరుకోరు అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మోటివేట్ అనేది చేస్తూనే ఉండేవాళ్ళు, సపోర్టివ్గా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఏదైనా చిన్న ప్రాబ్లం అవనివ్వండి, పెద్ద ప్రాబ్లం అవనివ్వండి, ఏదైనా కూడా మనం చూసుకుందాము, ఏం కాదు అనే విధంగా మీరు ఎప్పుడు కూడా సపోర్టివ్గా ఉన్నారు వాళ్ళకి. ఎలా అంటే అన్ని రకాలుగా యాజ్ ఎ మదర్ లాగా, మదర్ అయితే ఎట్లయితే ఏ పిల్లల్ని కూడా ఒక మదరు ఏదైనా తప్పు చేసినా కూడా ఏం కాదు, ఇంకోసారి ఫర్ సపోజ్ ఎగ్జామ్స్లో ఏదైనా ఫెయిల్ అయ్యారనుకోండి, నువ్వు ఫెయిల్ అయ్యావు, నువ్వు వింతే ఇలా అలా అని చెప్పి వాళ్ళని డిసప్పాయింట్మెంట్ చేయరు ఏ మదర్ కూడా. ఫెయిల్ అయ్యారనుకోండి సరే పర్లేదు, ఇంకొకసారి చూసుకుందాం, ఇంకొంచెం మంచిగా చదువుకుందా అని అన్న విధంగా మనం ఎలా అయితే పిల్లల్ని మోటివేట్ చేస్తామో మీ పార్ట్నర్ కూడా, మీరు కూడా మీ పార్ట్నర్కి అలానే సపోర్టివ్గా ఉన్నారనమాట. ఎలాంటి ఫెయిల్యూర్స్లో అయినా కూడా ఏం కాదు, ఈ రోజు మంచి రోజులు, ఈ రోజు రోజులు బాగోకపోయినా కూడా రేపన్న రోజు మన లైఫ్ మంచిగా ఉంటుంది, ఫెయిల్యూర్ చూసినాకే సక్సెస్ అనేది వస్తుంది అన్న విధంగా మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా మీరు మోటివేట్ చేస్తూ వచ్చేవాళ్ళు అనమాట. అండ్ ప్రతి విషయంలో ఒక్కొక్కసారి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొంచెం కోపం ఎక్కువ ఉన్న పర్సను అండ్ తొందరపాటు ఎక్కువ ఉన్న పర్సను, తొందరలోనే డెసిషన్ తీసుకుంటారు. అది మీ నుంచి విడిపోయి వెళ్ళిపోవడం అయినా కూడా అది కూడా కొంచెం తొందరపాటులో తీసుకున్న డెసిషన్ మాత్రమే.
అంటే ఏంటంటే ఆలోచించి డెసిషన్ తీసుకునే పర్సన్ అయితే కాదనమాట. ఫస్ట్ చేసినాక తర్వాత ఆలోచించే పర్సన్, డెసిషన్ తీసుకున్నాక ఆలోచించే పర్సన్ కానీ ఆలోచించి డెసిషన్ తీసుకునేంత మెచ్యూరిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. అలా అని చెప్పి మెచ్యూరిటీ లేదంటే చిన్నపిల్లలేం కాదు, బ్రెయిన్ అనేది అంత మెచ్యూరిటీగా లేదనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో కొంచెం షార్ట్ టెంపర్, ఆవేశంలో తీసుకునే డెసిషన్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాలి. ముఖ్యంగా మీ విషయంలో కోపంలో తీసుకున్న డెసిషన్ వల్ల ఈరోజు మీరు ఇంత పెయిన్ అనేది అనుభవిస్తున్నారనమాట. చాలా బాధ పడుతున్నారు మీరు. ఎప్పుడు వస్తారా, ఎప్పుడు తిరిగి రావాలి, నా వాల్యూ తెలుసుకోవాలి, నేను అన్ని రకాలుగా కూడా సపోర్టివ్గా ఉన్నాను అండ్ అన్ని రకాలుగా కూడా అర్థం చేసుకున్నాను. అలాంటి నన్ను వదిలి వెళ్ళిపోయారు అంటే ఎందుకు వెళ్ళిపోయారు? మేబీ మోసం ఏమన్నా చేశారా, టైం పాస్కి వచ్చారా నా లైఫ్లోకి, లేదు నిజంగానే ప్రేమ ఉందా అన్న కన్ఫ్యూజన్లో కూడా మీరు ఉండిపోయారనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. కాసేపేమో లేదు వాళ్ళు చాలా ప్రేమగా, అంటే నాతో చూపించిన ప్రేమ అనేది రియల్ లవ్వే, అది ఫేక్ లవ్ అయితే కాదు అని ఒక రకంగా ఆలోచిస్తుంటే, ఒకవేళ నిజంగానే రియల్ లవ్ అయితే ఎందుకు వదిలేసి వెళ్ళిపోతారు? చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా జీవితాలు దూరంగా పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట మీరు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ రియలైజ్ అవుతున్నారు. ప్రెజెంట్ అన్ని రకాలుగా మేబీ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ ఎవరి సపోర్ట్ అనేది లేదు. ప్రెజెంట్ ఎవరు కూడా ఏదన్నా ప్రాబ్లం వచ్చినా సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, మోటివేట్గా మాట్లాడే వాళ్ళు లేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళ ఆవేశమైన కోపం వల్ల అందరి దగ్గర కూడా వీళ్ళు నెగిటివ్గానే అయిపోతున్నారు అనమాట. చిన్న చిన్న విషయాలకు కోపం వచ్చేసి అగ్రెసివ్నెస్ని, షార్ట్ టెంపర్ని ఎక్స్ప్రెస్ చేయడం వల్ల అందరిలో కూడా కొంచెం బ్యాడ్ అయిపోతున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. మేబీ ముందు కూడా కోపం అనేది ఉంది, అగ్రెసివ్నెస్ అనేది ఉంది, కానీ ఆ టైంలో మీరు కొంచెము సపోర్టింగ్ గా ఉండడము, కొంచెం మీతో మాట్లాడటం వల్ల, కొంచెం కూల్ చేయడం వల్ల వాళ్ళు అంత షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్నెస్ ని అంత బయటకి ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు కాదనమాట. ప్రెసెంట్ ఏంటంటే వాళ్ళకి ఎవరు సపోర్ట్ అనేది లేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని కంప్రెస్ చేసుకోవడం వల్ల, అంటే అణుచుకోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఆ కోపాన్ని ఇంకా ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారనమాట. ఆ ఆవేశము, షార్ట్ టెంపర్ అనేది ఎక్కువైపోతుంది. సో దానివల్ల కూడా ప్రజెంట్ అయితే మీరు చాలా గుర్తొస్తున్నారు. మేబీ వాళ్ళు అనుకుంటున్నారు నేను తప్పు చేశాను, నేను మోసం చేశాను అండ్ మీరు వెళ్ళొద్దని చెప్పి చాలా బతిలాడుకున్నారు కూడా. అండ్ మీ కోపంలోనే, వాళ్ళ కోపం వల్లే ఈరోజు మీకు సపరేషన్ అనేది వచ్చింది. మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, వద్దనుకుని ఈ రిలేషన్షిప్లో బయటకు వచ్చేసారు.
సో మిమ్మల్ని మోసం చేసామన్న గిల్టీనెస్ కూడా ఉందన్నమాట. సో నా కోసం ఎంత చేసినా కూడా నేను అంటే మీరు వాళ్ళ కోసం ఎంత చేసినా కూడా అది గుర్తు పెట్టుకోకుండా చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకుని విడిపోవాల్సినంత డెసిషన్ తీసుకున్నాము అని కొంచెం రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. సో ఎలా అయినా మళ్ళీ వస్తే ఏమనుకుంటారో, ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయారేమో మీ లైఫ్లోకి, అనవసరంగా ఇలాంటి వాళ్ళ కోసం నేను ఎందుకు లైఫ్ అనేది అక్కడ ఆగిపోవాలని చెప్పి మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే మీరు అన్ని రకాలుగా కూడా కొంచెం చాలా అంటే మీకు చాలా పేషెన్సీ అనేది చాలా ఎక్కువ అనేది ఉంది. సో ఆ పేషెన్సీతో ఎన్ని గొడవలు జరిగినా తప్పు వాళ్ళదైనా మీదైనా కూడా మీరే సారీ చెప్పడము, మీరే ప్రతిసారి మీ సైడ్ నుంచి ఎఫర్ట్స్ అనేది పెట్టడము, అంటే విడిపోతున్న ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న ఎలా ఉన్నా కూడా మీరే వెళ్ళడము, మీరే మాట్లాడడము, తన తప్పున్నా మీ తప్పున్నా కూడా మీరే మాట్లాడడము, ప్రతిరోజు మీ సైడ్ నుంచే మెసేజెస్ కానీ కాల్స్ కానీ వెళ్ళడము, ఇలాంటి వాటి వల్ల చేసైనా కూడా వాళ్ళు ఏంటంటే నేనంటే ఇష్టం కాబట్టి ఎక్కడ పోతుందిలే అన్న విధంగా వాళ్ళు ఉన్నారనమాట. కొంచెము పొగరుగా కూడా అండ్ ఈగోయిస్ట్ పర్సన్ కూడా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో దానివల్ల ఏంటంటే ఎలాగో వెళ్ళదులే, ఎలాగో మనం అంటే ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి వెళ్ళర్లే, సరే నేను నాకు ఇష్టమైతే ఉంటాను లేకపోతే లేదు. అప్పుడు ఏంటంటే ఆ షార్ట్ టెంపర్లో ఏంటంటే నేనే గొప్ప అన్న విధంగా ఆలోచించుకుని వెళ్ళిపోయారు. కానీ టైం ఎప్పుడు మనకు నచ్చినట్టే ఉండదు, టైం ఎప్పుడు మనకు అనుకూలంగానే ఉన్న సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేయదు కదా. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ కూడా అలానే ఉందన్నమాట. ఎటు కదలలేని సిచ్యువేషన్, ఇటు మీ దగ్గరికి వస్తే మీరేమనుకుంటారో, మళ్ళీ ఏదైనా అవసరానికి వచ్చారని అనుకుంటారు. ఎందుకంటే చాలా టైమ్స్, నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళకి సపోర్టింగ్ గా ఉన్నారు, ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చేశారు. ఈ ఎందుకు చేశారు మీరు? మేబీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఒకసారి చేయొచ్చు, రెండు సార్లు చేయొచ్చు, నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళకి సపోర్టివ్గా చేశారు అంటే మేబీ మీరు ఏమన్నా అంత గొప్ప రిచ్ పర్సన్స్ కూడా కాదు, కాకపోతే కైండ్నెస్ ఉన్న పర్సన్ మీరు. సో వాళ్ళు బాధపడితే మీరు చూడలేరు, వాళ్ళ ప్రాబ్లమ్స్ లో ఉంటే మీకు అంతే పెయిన్ అనేది అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ ప్రాబ్లమే మీ ప్రాబ్లం లాగా అనుకున్నారు, ప్రతిసారి సపోర్టింగ్ చేస్తూనే వచ్చారు, హెల్ప్ చేస్తూనే వచ్చారు. అవసరం ఉన్నప్పుడు ఏంటంటే మంచిగా ఆ అవసరాన్ని తీర్చుకోవాలన్న విధంగా వాళ్ళ ప్రేమ కానివ్వండి ఇలా చూపించారు. తర్వాత ఏదో ఒక రీజన్ పెట్టి చిన్న చిన్న వాటికే మళ్ళీ ఆ అగ్రెసివ్నెస్, ఆ కోపము, ఆ షార్ట్ టెంపర్నెస్ అనేది మీకు చూపించేసేయడము, మళ్ళీ దూరంగా ఉండడం, on and off situations create చేయడము, ఇవన్నీ చేశారనమాట మీ పార్ట్నర్. సో అవన్నీ తలుచుకుంటున్నారనమాట. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వెళ్ళి ఏదైనా అవసరం ఉందని అడగాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. ఎందుకు మళ్ళీ వాళ్ళు అవసరానికే మీ దగ్గరికి వచ్చారన్న ఫీలింగ్ లో మీరు ఉంటారని.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, అవసరమైనప్పుడు రావడము, మళ్ళీ ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే మంచిగా ప్రేమగా చూపిస్తూ మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడం, మళ్ళీ ఏదైతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుందో మళ్ళీ సేమ్ అదే విధంగా ఏంటంటే మళ్ళీ మీ మైండ్ సెట్ అంతా కూడా చేంజ్ చేసుకోవడము, మీ అవసరాలు ఉన్నంతసేపు ఏమో సాఫ్ట్గా నేచర్గా కొంచెం ఏమన్నా అన్నా కూడా చూసి చూడనట్టు ఉండడము, అంత అగ్రెసివ్నెస్ అనేది చూపించకపోవడము, ఇలాంటివన్నీ చేశారు. ఎప్పుడైతే మీ అవసరం తీరిపోతుంది, మీ ప్రాబ్లం సొల్యూషన్ అవ్వగానే చక్కగా మళ్ళీ మీరు పాత అదే ఏమంటారు అపరిచితుడు టైప్ అన్నమాట, వేరియేషన్ చూపిస్తూ ఉంటారన్నమాట. ఎటు వీలుగా ఉంటే అటు వేరియేషన్ చూపిస్తూ ఉన్నారు. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు చాలా రకాలుగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది వాళ్ళ లైఫ్ అనేది అవుతుంది. మనీ వస్తున్నాయి ఏదో ఒక రూపంలో, వీళ్ళ కష్టపడడానికి కానివ్వండి, వీళ్ళు చేసే జాబ్కి కానివ్వండి, లేకపోతే వీళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తుంటే బిజినెస్కి కానివ్వండి, లేకుంటే స్టూడెంట్స్ అయితే వాళ్ళకి ఏదో ఒక రకంగా కూడా వస్తూనే ఉన్నాయి. కానీ అవి వచ్చినట్టుగానే వెళ్తారు. కొంతమందికి అప్పులు చేసి ఉండొచ్చు, ఇంట్రెస్ట్ కట్టుకోవడానికి సరిపోతా ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒక రూపంలో అనవసరమైన ఖర్చులు రావడము, ఏదో ఒక ఖర్చు అనేది రావడము, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో వేరే ఎక్కడైనా తీసుకుందామన్నా కూడా ఇచ్చేవాళ్ళు లేరు, మనం ఇస్తేనే కదా మనకు ఎవరైనా ఇచ్చేది, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. సో అలాగే ఏంటంటే వీళ్ళకి మూడ్ స్వింగ్స్ అవుతా ఉన్నాయి ప్రెజెంట్ అయితే. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అవ్వడము, మూడ్ స్వింగ్స్ అవుతా ఉన్నాయి, కొంతసేపు కోపంగా ఉండడము, కొంతసేపు బాధపడుతూ ఉండడము, ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అనుకున్న విధంగా ఆలోచిస్తూ ఉండడము, ఇలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ప్రెజెంట్ చాలా రియలైజ్ అయ్యారు మిమ్మల్ని బాధ పెట్టారు. సో ప్రెజెంట్ అయితే మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈరోజు ఎవ్వరి సపోర్ట్ నాకు లేదు, ఎవ్వరు కూడా నాకు సపోర్టింగ్గా లేరు. ఒకప్పుడు మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారు ప్రతి విషయంలో కూడా, ఒకటికి రెండు సార్లు ప్రతిదీ కూడా. అలా ఏదైనా తప్పు చేస్తున్నా, ఏదైనా రాంగ్ వర్డ్స్ మాట్లాడుతున్నా, ఎవరైనా విషయంలో రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నా ఒకటికి రెండు సార్లు చాలా సార్లు చెప్తూ వచ్చారనమాట. అయినా కూడా వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేశారు తప్ప, అది రాంగ్ అయినా రైట్ అయినా కూడా వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేయడానికి ట్రై చేశారు తప్ప, మీరు చెప్పిన దానికి మేబీ స్టార్టింగ్ లో ఏమన్నా 1 or 2 times మీ చెప్పింది విని ఉంటారు. తర్వాత తర్వాత ఏంటంటే కానీ వాళ్ళకి మీరు ఎంత చెప్పినా కూడా వీళ్ళు ఏంటంటే డ్యూయల్ మెంటాలిటీగా ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళు చెప్పింది మనం చేస్తే వీళ్ళకి చులకనైపోతామే అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండడానికి మీరు చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంది అనుకున్నప్పుడల్లా మీరు వాళ్ళని మోటివేట్ చేస్తానే ఉన్నారు. కానీ ఒక్కొక్కసారి వింటూ ఒక్కొక్కసారి వీళ్ళు చెప్తే మనం వినాలా, వీళ్ళు చెప్పేది కరెక్టా ఏంటి అన్న విధంగా ఆలోచించుకుంటూ ఉన్నారు. కానీ మీరు చెప్పిన ప్రతిసారి అది కరెక్ట్గానే మంచి డెసిషన్లోనే మంచి మార్గంలోకి వెళ్ళింది, ప్రాబ్లం అనేది క్రియేట్ అవ్వకుండా వచ్చిందనమాట వీళ్ళకి. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళ అగ్రెసివ్ షార్ట్ నెంబర్ సెల్ఫిష్నెస్కి ఏమైందంటే వీళ్ళు మీరు చెప్తే వినాలా ఏంటి అన్న విధంగా ఆలోచించడం వల్ల వాళ్ళంతటా వాళ్ళే లేనిపోని ప్రాబ్లమ్స్ లో క్రియేట్ చేసుకున్నారు. ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాక ఏమంటారంటే, లేదు ఎందుకు నేను ముందే చెప్పాను కదా అంటే, రాసుంటే ఏం చేస్తాంలే అన్న విధంగా మాట్లాడే పర్సన్స్ అనమాట. టైం బాగాలేతే ఏం చేస్తారు అన్న విధంగా ఆలోచించే పర్సన్. సో మీ సైడ్ నుంచి మీరు 100% మీ సైడ్ నుంచి ఎఫర్ట్స్ అనేది పెట్టారు ఈ రిలేషన్ని ఎండ్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు కూడా మీరు చాలా వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలని, మళ్ళీ వచ్చి మీ లైఫ్లో హ్యాపీగా మీ ఇద్దరు ముందులాగా హ్యాపీగా ఉండాలి, ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలి. మేబీ మీ పార్ట్నర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని మీరు సాల్వ్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారనమాట. మెయిన్ రావాలి ఫైనాన్షియల్గా నా వాల్యూ తెలుసుకుని నా దగ్గరికి రావాలి అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అయితే. మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని చాలా బాధ పెట్టి మీ లైఫ్లోకి నుంచి వెళ్ళిపోయారు. సో దానివల్ల అంటే మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలు కూడా లేవు, మీ పార్ట్నర్ కావాలనే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఒక సేఫ్ సైడ్ చూసుకుందాం, వాళ్ళు సెల్ఫిష్నెస్కి వెళ్ళిపోయారు అనమాట. సో ప్రతిరోజు వీళ్ళతో ఎందుకు తలనొప్పి అన్నట్టుగానే వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారు. మరి అది ఏదైనా కూడా మనం ఒక రిలేషన్లోకి వచ్చేటప్పుడే ఆలోచించుకోవాలి, ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి. సో మనం వీళ్ళతో లైఫ్ లాంగ్ ఉండగలమా, వీళ్ళు మనకు కరెక్టా కాదా అని ఆలోచించుకుని మాత్రమే లైఫ్ లోకి రావాలి. ఒకసారి వచ్చినాక ఎండ్ ఆఫ్ the life వరకు కూడా వాళ్ళు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా సరి చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు ఎలా అయితే ఏదో టైం పాస్కి వచ్చాంలే, ఉన్న రోజు సెట్ అయితే ఉన్నా లేకపోతే వెళ్ళిపోదాం అన్న విధంగా మీరు ఎదుటి వాళ్ళు కొంచెం సెన్సిటివ్గా అవ్వచ్చు, వాళ్ళు 100% ఎఫర్ట్స్ పెట్టి ఉండొచ్చు ఈ రిలేషన్షిప్ని 100% దీన్ని కంటిన్యూ చేయడానికి. మీరు ఏదైందంటే టైం పాస్కో లేకపోతే ఖాళీగా ఉన్నామనో కొన్ని రోజులు చూద్దాంలే, కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దాంలే అన్నట్టుగా మాత్రం ఎవరి రిలేషన్లోకి రావద్దనమాట. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే కావాలని అక్కడ పెద్ద ఇష్యూ జరగలేదు, పెద్ద ఈ రిలేషన్లో నుంచి మీరు ఎండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోయారు. సో దానికి రిజల్ట్ అనేది వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు రియలైజ్ అయ్యారనమాట. ఏం రియలైజ్ అయ్యారంటే, సో ఒక మంచి డైమండ్ ని కోల్పోయాను అన్న విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీరు చేసిన ప్రేమ కానీ, మీరు చూపించిన కేరింగ్ కానీ, హెల్ప్ కానీ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మిస్ చేసుకున్నారని వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో ప్రెజెంట్ అయితే కొంచెం ఎటు కదలేని సిచ్యువేషన్ అయిపోయింది వీళ్ళ అంటే వీళ్ళ సిచ్యువేషన్ అనేది. ఎందుకంటే వీళ్ళ అగ్రెసివ్నెస్కి అటు ముందుకు వెళ్ళినా ఎవరొకళ్ళ ద్వారా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, లేకపోతే ఎవరొకళ్ళ ద్వారా ఏదో ఒకటి వీళ్ళ అగ్రెసివ్నెస్కి ప్రాబ్లమ్స్ వస్తాయని వెనక్కి అంటే మీ దగ్గరికి వచ్చినా కూడా మీరేమంటారో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, వెళ్దామా వద్దా అంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం చేంజ్ అవుతున్నారు. మీ సైడ్ దగ్గరికి నుంచి వెళ్ళొచ్చు అన్నట్టుగా తొందరగా ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని కొంచెం కూల్ చేసి నిదానంగా మిమ్మల్ని బతిలాడుకుంటే కొంచెం వీళ్ళ లైఫ్ కూడా మంచిగా ఉంటుంది అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ని తగ్గించుకొని వీళ్ళు మీ వైపుకు రావాలని ఆలోచిస్తున్నారు అనమాట. యూనివర్స్ కూడా ఇప్పుడు మీకు చూపించిన పెయిన్కి యూనివర్స్ మీరు గట్టిగా ప్రే చేసి ఉండొచ్చు, ఎలా అయినా మా పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలని. సో యూనివర్స్ కూడా మీ ప్రేయర్స్ కానీ, గాడ్స్ కానివ్వండి, ఏంజల్స్ కానివ్వండి, మీ ప్రేయర్స్ అనేవి చూశారు, నమ్మారు. సో దానివల్లే మళ్ళీ మీ పార్ట్నర్ మనసు అనేది చేంజ్ అయ్యి ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా లేకుండా చేసి ఇప్పుడు మీ ఇద్దరిని కలపడానికి యూనివర్స్ అనేది ట్రై చేస్తుంది. సో స్లోగా రియలైజ్ అవుతున్నారు మీ పార్ట్నరు. సో కంప్లీట్గా ఇప్పుడు ఒక 25% వరకు కూడా కొంచెం రియలైజ్ అయ్యారు, పశ్చాత్తాపడుతున్నారు. స్లోగా అది రియలైజేషన్ అనేది వస్తుంది కంప్లీట్గా. సో అప్పుడు కంపల్సరీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి అనేది వస్తారు మీ పార్ట్నర్. సో చూద్దాం మీ పార్ట్నర్కి సంబంధించిన channel message or love messages చూద్దాం. Patience, I will always wait for you till end of my life. మీరు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు, వెయిట్ చేస్తారని వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే మీకు అంత పేషెన్స్ ఉంది. Spying, collecting information about you, spy చేస్తున్నారనమాట. మీరు ఏం చేస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోయారా, లేకపోతే వాళ్ళ గురించి బాధపడుతున్నారా, పాస్ట్లో మీ ఇద్దరికి ఇష్టమైనవన్నీ కూడా మీరు ఫాలో అవుతున్నారా లేదా మీ పార్ట్నర్కి సంబంధించినవి అనేవి చూస్తున్నారు. Complaint, I feel like you don't care about me. మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని కేర్ చేయనట్టుగా అసలు ఇష్టం ఒక్కొక్కసారి ఎట్లా చూపిస్తారంటే చాలా ప్రేమ ఉన్నట్టుగా, అసలు వీళ్ళు మన లైఫ్లో ఉండడం మన అదృష్టం అన్నట్టుగా ప్రేమ చూపిస్తారు. కానీ ఒక్కొక్క టైంలో ఏంటంటే అసలు వీళ్ళు అసలు మనకు సంబంధమే లేదు, వీళ్ళు మన లైఫ్లోనే లేరు, ఎవరో తెలియని అన్నోన్ పర్సన్స్ తో మనం మాట్లాడుతున్నాం అన్న విధంగా బిహేవ్ చేస్తారన్నమాట. మీకు అనిపిస్తుంది ఆ టైంలో అసలు వీళ్ళకి అసలు మనం అంటే ఇష్టం ఉందా, మన గురించి ఆలోచిస్తున్నారా, టైం పాస్కి ఏమైనా వచ్చారా అన్న విధంగా నన్ను అసలు కేర్ చేయరు, నేను ఏం చెప్పినా వినరే అని బాధ అనిపిస్తూ ఉంటుంది మీకు. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. ఒకప్పుడు ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పుడు, అంటే మేబీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానివ్వండి, స్టార్టింగ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా కూడా మీరు ఎప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు. అది ఫైనాన్షియల్ సపోర్ట్ అవనివ్వండి, లేదా మోరల్ సపోర్ట్ అవనివ్వండి, లేకపోతే ఎప్పుడైనా కూడా వాళ్ళు కొంచెం ఎమోషనల్గా డౌన్ అయినప్పుడల్లా మీరు ఎప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఏమనిపించిందంటే వీళ్ళ లైఫ్లో ఉండడం ఒక అదృష్టంగా భావించారనమాట. ఒక అదృష్టం నా లైఫ్లో వచ్చింది, ఒక దేవత నా లైఫ్లో వచ్చింది, ఒక దేవుడు, అంటే గర్ల్స్ అయితే బాయ్స్, బాయ్స్ అయితే గర్ల్స్ గురించి అనమాట. సో ఒక దేవుడు నా లైఫ్లోకి వచ్చాడు, సో నాకు ఒక అదృష్టం వీళ్ళ లైఫ్లోనే వచ్చింది, దేవుడు నాకు ప్రసాదించాడు అన్న విధంగా వీళ్ళు అనుకునేవాళ్ళు అనమాట. Attraction, I am fascinated with your beauty but not the serious. Me partner ఏంటంటే, అంటే మీకు అనిపించింది ఏంటంటే మీ పార్ట్నరు నిజంగానే మీ లైఫ్లోకి 100% వాళ్ళు లవ్ రిలేటెడ్ అంటే ఇష్టంతో ప్రేమతో మీ లైఫ్లోకి రాలేదు. మేబీ బ్యూటీ చూసో లేకపోతే అట్రాక్ట్ అయ్యో లేకపోతే టైం పాస్కో వచ్చారేమో అని అనిపిస్తూ ఉంటుంది సమ్ టైమ్స్. ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్ కానీ చేంజ్ అవ్వడం వల్ల అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్లో అంత ప్రేమ, అంత కేరింగ్, అంత ఎఫెక్షన్ ఉన్న వాళ్ళు ఇప్పుడు అసలు పట్టించుకోనట్టే ఎందుకుంటున్నారా అన్న విధంగా మేబీ వాళ్ళు టైం పాస్కో లేకపోతే వాళ్ళ స్వార్థానికో వాళ్ళ సెల్ఫిష్నెస్కో లేకపోతే వాళ్ళ అవసరాలకు వచ్చారేమో అన్న విధంగా మీరు అనుకుంటూ ఉన్నారు. Confusion, I feel jealousy and anger because I love you deeply. మీకు ఏంటంటే వాళ్ళు దూరంగా ఉన్నా కూడా తట్టుకోలేరు అనమాట. అండ్ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా తట్టుకోలేరు, చాలా జెలసీ మీకు. ఎందుకంటే ఎవరైనా కూడా మనం నిజంగా ఒకళ్ళు ఇష్టపడ్డామంటే కంపల్సరీ వాళ్ళ విషయాల్లో చిన్న చిన్న విషయాలు కూడా మనకు జెలసీ అనేది వస్తుంది. మనకి ఇవ్వని ఇంపార్టెన్స్ వేరే వాళ్ళకి ఇచ్చారంటే తప్పకుండా వస్తుంది జెలసీ అండ్ యాంగర్ అనేది తొందరగా వస్తుంది. ఎందుకంటే ఎంత ఇష్టం ఉంటే అంత కోపం అండ్ అగ్రెసివ్నెస్ వేరే వాళ్ళ జెలసీ అండ్ పొసిటివ్నెస్ అనేవి వస్తాయి అనమాట. And not interest to continue this relation, move on. Me partner తనంతట తనే కావాలని ఈ రిలేషన్లో నుంచి వద్దనుకుని వెళ్ళిపోయారు. అప్పుడు travel, let's go on a long drive to be on lost with each other. Partner present ఏంటంటే మేబీ మీ ఇద్దరు కలిసి బైక్ రైడింగ్ కానివ్వండి, లేకపోతే ఎక్కడికైనా జర్నీ చేయడం కానివ్వండి, మీ ఇద్దరికి చాలా ఇష్టం అనమాట లాంగ్ డ్రైవ్కి వెళ్ళడము. అలా మళ్ళీ వెళ్ళాము, లేట్ నైట్లో కానివ్వండి, ఎర్లీ మార్నింగ్లో కానివ్వండి, ఇలా వెళ్ళాలి అని అనుకుంటున్నారు.
అనిపిస్తుంది. Acceptance, I accept you with your all your flaws, you are my world. మీరేంటంటే తన ప్రతి తప్పును కూడా క్షమించారు. మేబీ వాళ్ళ లైఫ్లో పాస్ట్లో కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్ కానివ్వండి, మీ లైఫ్లో వచ్చినాక కూడా వాళ్ళు కొన్ని తప్పులు చేయడం కానివ్వండి, అబద్ధాలు చెప్పడం కానివ్వండి, కొన్ని మిస్టేక్స్ జరగడం కానీ అవన్నీ కూడా మీరు యాక్సెప్ట్ చేసేసారు. ఎందుకంటే ప్రతి మిస్టేక్ అండి, ఎందుకంటే మీరు రిలేషన్షిప్లోకి వచ్చారు అంటే ఆ రిలేషన్షిప్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకోవాలనుకున్నారు తప్ప ఎప్పుడైతే చిన్న మిస్టేక్ జరిగిందా వదిలేద్దాము ఇలాంటి వాళ్ళు ఇలాంటి మెంటాలిటీతో మీ లైఫ్లోకి రాలేదు, ఈ లవ్ లైఫ్లోకి, జర్నీలోకి, రిలేషన్షిప్లోకి మీరు ఎంటర్ కాలేదు. కాబట్టి వాళ్ళ మిస్టేక్స్ సమ్ టైమ్స్ వాళ్ళు చేసిన చిన్న మిస్టేక్స్ కానివ్వండి, పెద్దవైనవ్వనివ్వండి, మీరు అన్నిటిని కూడా అడ్జస్ట్ చేసుకుని మీ లైఫ్లో వాళ్ళతో యాక్సెప్ట్ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళే మీ ప్రపంచంగా భావించారు కాబట్టి. Heart break, you are my oxygen, impossible to stay alive without you. And మీకు ఏమనిపించింది అంటే మేబీ స్టార్టింగ్లో చాలా ప్రేమ చూపించారు, తర్వాత మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవ్వడము, బ్రేకప్ అవ్వడము, ఇలా అన్నీ చేసినా కూడా మీ మీద ఓకే మీరు సైడ్ నుంచి 100% ఈ రిలేషన్కి 100% ఎఫర్ట్స్ పెట్టారు, 100% నిజాయితీగా ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ప్రతిసారి కూడా స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ తర్వాత లేదు, స్టార్టింగ్లో ఉన్నంత మాటలు తర్వాత లేవు, ఇలా చేంజ్ అవుతా ఉన్న ఒక ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి ఒకనొక స్టేజ్ వచ్చేసరికి అసలు కంప్లీట్గానే వదిలేశారనమాట. సో ప్రెజెంట్ మళ్ళీ వాళ్ళు వస్తే బాగుండు, వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు నాకు లైఫ్లో వద్దు, అవసరం లేదు అన్న విధంగా మీరు ఆలోచించట్లేదు. స్టార్టింగ్లో మీకు ఎంతైతే మీ పార్ట్నర్ మీద ప్రేమ, అభిమానము, లవ్ అనేది ఉందో అదే విధంగా ఇప్పుడు కూడా అలానే ఆలోచిస్తున్నారు. వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, రావాలనే కోరుకుంటున్నారు మీరు. Decision, it's the time to decide something for your this relation. So తొందరగా మీ డెసిషన్ తీసుకుని మీరు మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని మీరు 100% యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, గాడ్స్ని ప్రే చేస్తున్నారు, అన్ని రకాలుగా ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు మీ విధంగా మీరు ఇద్దరికి రియూనియన్ అవ్వడానికి. Memories, I swear I'm missing you badly right now. And me partner కూడా ఇప్పుడు అన్నీ బాగుంటే మనం ఎవరికి గుర్తురాం కదా, దేవుడే మనకు గుర్తురాడు అన్నీ బాగుంటే. సో మీ పార్ట్నర్కి కూడా మీరు మీ మెమరీస్ ఇప్పుడు పదే పదే గుర్తు వస్తున్నాయి అంటే తన లైఫ్ అంత సాటిస్ఫైగా లేదు, అంత హ్యాపీగా లేదు కాబట్టి ప్రెజెంట్ మీకు సంబంధించిన మెమరీస్ ఇవన్నీ కూడా బాగా గుర్తొస్తున్నాయి మీ పార్ట్నర్కి. సో Turning point. I never imagined our relationship will end like this. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఇద్దరు ఒకప్పుడు ఎట్లున్నారంటే చిలక గోరింకల్లాగా అసలు అంత ప్రేమ, అంత ఎఫెక్షన్, టైం తెలియని విధంగా మీరు మాట్లాడుకున్న మీరు అసలు విడిపోతారని మీరు అసలు ఎక్స్పెక్టే చేయలేదు. కానీ జరిగిపోయింది. మళ్ళీ రీయూనియన్ అవ్వాలని చెప్పి మీరు 100% కోరుకుంటున్నారు. Our love is stronger than the distance between us. మన డిస్టెన్స్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా 100% మీరు నమ్ముతున్నారు మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారని. తప్పకుండా వాళ్ళు కూడా రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తారు. సో కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఇప్పుడే కొంచెం యూనివర్స్ మీరు చేసిన ప్రేయర్స్కి కానివ్వండి, మీరు చేసిన ఎఫర్ట్స్కి కానివ్వండి, ఇప్పుడిప్పుడు వాళ్ళ మైండ్ సెట్స్ని, వాళ్ళ సిచ్యువేషన్స్ని మారుస్తుంది. స్లో స్లోగా ఒక 25% మాత్రమే చేంజ్ వచ్చింది వాళ్ళలో. సో స్లోగా వాళ్ళు చేంజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రీయూనియన్ రావాలని తప్పకుండా యూనివర్స్ అనేది మీకు బ్లెస్ చేస్తుంది. సో ఇది ఈరోజు వీడియో అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching my video.